గైస్ ఇంటికైతే మొత్తానికి వచ్చేసామన్నమాట.
మెంబర్ల వరకే ఒరిజినల్ పట్టాలు వస్తున్నారు. వాళ్ళు పట్టాలు వచ్చిన తర్వాత బాగానికి పట్టా ఇస్తారని వీళ్ళు రాసిస్తారంట.
గైస్
నేను అదే అడిగా రాత్రి రాత్రి చంద్రబాబు.
నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఊరికైతే బయలుదేరి వెళ్తున్నామండి. సో ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి నైన్ థర్టీ అయితే దాటింది. సో మా హస్బెండ్ డ్రాప్ చేస్తా అన్నారు. నా లగేజ్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారా, సైకిల్ తీసుకెళ్దాం అనుకుంటున్నాము పాపకి. సో బ్యాగ్ ఒకటే అనమాట. మా హస్బెండ్ డ్రాప్ చేస్తారు మా చెల్లెళ్ళ ఇంటి వరకు అయితే.
ఒక్క నిమిషం ఆగండి.
సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మా తమ్ముడు డ్రాప్ చేస్తాడనమాట.
మరి వెళ్ళొస్తాం మరి, జాగ్రత్త.
తాత వెళ్ళొద్దాం.
సరే సార్, వెళ్ళరండి, జాగ్రత్త.
మామయ్య బండి ఎక్కు.
వెళ్ళరండి, జాగ్రత్త.
చెప్పు ఎక్కడికి?
చేసాకి చేసాకి
ఆహా, ఏ ఊరు?
అమ్మమ్మ ఇంటికాడ.
అమ్మమ్మ
అమ్మ ఇంటికి, అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మ బంగా తల్లి జిత్తల్లి జిత్తల్లి.
ఎవరు ఎవరు?
బంగారు తల్లి. ఓకే మా అమ్మ వెళ్ళొద్దాం.
అమ్మా చెప్పు పాప.
బాయ్.
ఏం పడవలే,
పడవ పడవ.
పడవలే కానీ జేజీ బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
వెళ్ళొస్తా అంటుంది.
వెళ్ళరమ్మా.
ఎన్నెంత ఎన్నెంత
వెళ్ళరా. ఓకే బాయ్ మా అమ్మ.
బాయ్ బాయ్
తాత వెళ్ళొస్తా.
తాత చెప్పు.
బాయ్.
వీళ్ళందరూ పాప అయితే నిద్రపోయింది.
పది రూపాయలు చిల్లర.
పది రూపాయలు చిల్లరా? చిల్లరలే.
చాలా డెవలప్ అయిపోయింది. దిగేనా?
ఫైదా.
చర్లపల్లి స్టేషన్కి అయితే వచ్చేస్తామండి. ఇక్కడైతే జనరల్ టికెట్స్ ఇస్తూ ఉంటారు. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా రిజర్వేషన్
ఇబ్బంది ఏముంటుందిలే. చూడు, ఎప్పుడన్నా చూసా ఇంతమంది నేను.
హోదేగా. ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో చర్లపల్లిలో ఇంత పబ్లిక్ నేను అసలు ఎప్పుడూ చూడలేదండి. ఇక్కడ కొన్ని స్పెషల్ ట్రైన్స్ వేయడంతో, ఇదే స్టార్టింగ్ పాయింట్ అవడంతో చర్లపల్లి స్టేషన్ అయితే కళకళలాడిపోతుంది. చూస్తున్నారా?
పడుకో పడుకో, నువ్వు పడుకోవాలి, పడుకో.
తీసుకో, తాగుతాను తలాకొక్క. ఏంటి ఇంకా మేమైతే అసలు స్టేషన్లో ఫుల్ పబ్లిక్ అండి. సన్నీ ఎప్పుడైనా చూసావా సన్నీ ఇంతమంది జనాల్ని?
నేను చూడలేదక్క.
ఇంకా మా చెల్లికి అయితే నైన్త్ మంత్ కదా, తీసుకువెళ్తూ ఉన్నాను అనమాట. సో మా మరిది వాళ్ళు అయితే రేపొద్దున వస్తారండి. ఫుల్ డెవలప్ అయ్యింది చర్లపల్లి అయితే. So mostly twenty four by seven station అనేది ఆన్లోనే, అంటే ప్రతి ట్రైన్ ఇక్కడ నుంచే వెళ్ళడంతో మనకి ఎలాంటి భయం ఉండదు అనేది కదా.
కాదు, నడవాలి.
ఎస్ ఫైవ్ ఇక్కడ ఇచ్చారు, ఎస్ సిక్స్ ఇక్కడ ఉంది. అదిగో అది ఎస్ సిక్స్, అదిగో చూడరా మందేనా? మందే మందే. అయ్యో బండి అస్సలు ఖాళీ లేదు. నడు, అదిగో ఎస్ సిక్స్. బాయ్ చెప్పు.
బాయ్
సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ కిందయ్యా
అమ్మా, నేను వెళ్ళిపోతున్నా ఇంటికి.
ఆమెకి.
రావా నాతో పాటు? రావా? ఎక్కడికి వెళ్తా? ఏదో కాదు,
సరే చిన్నగెళ్ళు అన్నీ జాగ్రత్త. పదకొండున్నర అయింది. ఇట్లా అయితే మేము పండుకున్నాము. సో లోయర్ బెర్త్ అయితే వచ్చిందండి. ఎంత లగేజ్. బంగారు తల్లి అయితే పడుకుంది. బంగారం పడుకున్నావా నాన్న? ఎక్కడికి వెళ్తున్నా? అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నావా? సో ఇదండి. ఇంకా రేపు మార్నింగ్ లేచిన తర్వాత అయితే మీతో మాట్లాడతాను, ఓకేనా?
గుంటూరు వరకు వచ్చామండి, పోతూ ఉందన్నమాట. యా ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందండి. ఇంకా పావు గంటలు అయితే మా ఊర్లో దిగేస్తాం. సో ట్రైన్ అక్కడెక్కడో ఉన్నారనమాట. ఏంటి బంగారం? అవ్వా దొంగలడక. Going to my village. పై జిప్లో వేమూరు. ఇక్కడ నుంచి రెండు స్టేషన్స్ అయితే మా ఊరు వచ్చేస్తుంది గాయస్. రేపల్లి అయితే వచ్చేసాం గాయస్. హాయ్ చెప్పమ్మా.
బాయ్
నా కొడుకు బాయ్ చెప్తున్నాడు మీరు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
బాయ్. వెళ్ళినాడు.
బాగున్నారా?
బాగున్నా,
నేను చాలా బాగున్నా.
చాలా బాగున్నా.
మీరందరూ బాగుండాలని
మీరందరూ బాగున్నారని
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మనం పూర్తిగా కోరుకుంటున్నా.
యా మొత్తానికైతే రేపల్లిలో దిగేసాం గాయస్. నా చెయ్యి అవునా? సో
బ్యాగులు ఇవన్నీ ఒళ్ళో పెట్టినట్టు కూర్చుంటాను బాబు. మస్తు హుషారు ఉన్నాను.
ఎట్లా వస్తా? తగిలిద్ది తగిలిద్ది నానా. గాయస్ ఇంటికైతే మొత్తానికి వచ్చేసాం అనమాట. సో బాబోయ్, ఇగో ఈ ఆటో అతను ఉన్నాడు కదా, ఫుల్ కోపం అనమాట ఆయనకైతే అసలుకి. మరి ఇప్పుడు ఇటు ఎట్ట వెళ్తున్నాడే? వెళ్ళొచ్చుగా.
పట్టాలు ఒరిజినల్ పట్టాలు చూసుకోండి. అడగండి, కావాలంటే కొనుక్కోండి. నెంబర్ల వరకే ఒరిజినల్ పట్టాలు వస్తున్నారు. వాళ్ళు పట్టాలు వచ్చిన తర్వాత భాగానికి పట్టాలు వీళ్ళు రాసిస్తారంట.
గైస్
నేను అదే అడిగా రాత్రి.
నమస్తే.
రాత్రి చంద్రబాబు అంటాడు, బాగా పడుతూ ఉన్నారు.
ఓకే.
మా బాగా మా పట్ట వచ్చినారయ్యా, మీకు సంబంధం దెంగమంటారు. ఇప్పుడు అడిగాం కుదురుద్దా?